ఓటర్లకు నగదు పంచుతూ ప్రలోభాలకు లోను చేస్తున్న టీడీపీ నాయకులను రెడ్ హ్యాండెడ్గా పోలీసులకు పట్టించిన నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తున్నారని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానంద రెడ్డి ఆదివారం మధ్యాహ్నం 1 గంటకు అర్ధనగ్నంగా ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆదివారం పోలీస్ లైన్లో విచ్చలవిడిగా నగదు పంపిణీ చేస్తున్న వ్యక్తిని రెడ్ హ్యాండెడ్గా పోలీసులకు పట్టిస్తే 20 నిమిషాల్లో అనారోగ్యం కారణం చూపుతూ అతన్ని వదిలివేశారన్నారు. ₹1,00,000 నగదు పంపిణీ చేసిన ఇద్దరిని పట్టించగా ఇద్దరు నగదు డంప్ చేసిన కారుతో పరారైనారన్నారు. అనంతరం బెంగళూరు నుండి 500 మంది చిత్తూరు నగర శివార్లలో ఇళ్లు అద్దెకు తీసుకుని నియోజకవర్గ ప్రజలకు విచ్చలవిడిగా నగదు మద్యం పంపిణీ చేస్తూ మభ్యపెడుతున్నారన్నారు. వీరిపై చర్యలు తీసుకునేంత వరకు నిరాహార దీక్ష కూడా వెనకాడబోనన్నారు. వన్ టౌన్ సీఐ విశ్వనాథ్ రెడ్డి ఫిర్యాదు వచ్చిన వెంటనే అర్ధరాత్రి అయినా సోదాలు నిర్వహిస్తున్నామని, ఎవరిని వదిలే ప్రసక్తి లేదని, అందరిపై కేసులు కడతామని హామీ ఇచ్చారు.
రూములు లాడ్జీలు వేసుకొని ప్రతి ఒక్కటి అది చేస్తా ఉంటే ఇప్పుడు ఉదయాన్నే రెడ్ హ్యాండెడ్ గా నేను పట్టించాను ఇద్దరిని.
పంపిస్తాం పంపిస్తాం పంపిస్తాం. ఇప్పుడు మీరు పంపించారు ఉన్నారు,
అదే మాదిరిగా ఎన్పిఎస్ లాడ్జీలో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని తప్పించుకొని వెళ్ళిపోయారు, డబ్బులు పక్కన పడేసేసి.
పట్టించిన వాళ్ళని వదిలే ప్రశ్నే లేదు.
మొన్నటికి మొన్న ఎంపీ ఇంట్లో వెనక నుంచి డబ్బులు తీసుకెళ్ళి వెళ్ళిపోయినారు. రాత్రి రాత్రి మేము పట్టించి చూస్తే ఇట్లా అనేక రకమైన సంఘటనలు, ఒకటి కాదు.
ఆ రోజు మేము పోయినాము.
మేమే ఎక్కడి నుంచి వెంటాడేది, మేము ప్రజల దగ్గర ఓట్లు అడుక్కునేదా, వీళ్ళు వెంబడి వెంటాడి తిరుగుతూ ఉండేదా? మేము ఎట్లా చేయాలి రాజకీయాలు?
మీరు
మీరు హామీ ఇస్తే నేను వస్తా.
మేము హామీ ఇస్తున్నాం.
మొత్తం ఈ రాత్రికి మొత్తం బెంగళూరులో నుంచి వచ్చిన వాళ్ళందరినీ ఖాళీ చేసి పంపిస్తానంటే
మీరు ప్లీజ్ దయచేసి మీరు పోవాల్సిన పని లేదు. మేము మాకు ఇన్ఫర్మేషన్ మేము పోతున్నాము. పొద్దున్న మీరు పట్టించినందుకు కూడా మేము వదలలేదు. వాళ్ళు కేసు పెడుతున్నాము, మేము కేసు పెడుతున్నాం, వాళ్ళు వదలలేదు. ఒక పెద్ద ఆయన మాత్రం వయసు రీత్యా ఆరోగ్యం బాగాలేదని పంపించాను తప్ప ఒక అతను ఉన్నాడు.
మీరు ఆరోగ్యం బాగాలేదన్నప్పుడు సార్ అతను బ్రహ్మాండంగా డబ్బులు పంచి ఎండలో ఉండే అతనికి ఎక్కడి నుంచి ఆరోగ్యం బాగాలేదో మీరు చెప్పండి.
మీరు పట్టించిన అతను ఉన్నాడు, మా దగ్గర ఉన్నారు. వాళ్ళని కేసు లేకుండా వదలలేదు, దయచేసి వదలలేదు.
కా సార్ నేను చెప్పండి, మీరే చెప్పండి. ఏలేలుకు ఉంగరం బ్రాస్లైట్ వేసుకునేసి మీసాల మిల్లి తిప్పుకునేసి డబ్బులు పంచే వ్యక్తికి ఎండలో నిలబడి ఆరోగ్యం బాగలేని వ్యక్తి ఇంట్లో ఉంటాడే కానీ వెంటనే ఆరోగ్యం స్టేషన్కి వచ్చేటప్పుడు బాగాలేకుండా వెళ్ళిపోయినాడు.
ప్లీజ్ ప్లీజ్, మేము ఎవరిని వదిలే ప్రశ్నే లేదు. మీరు కూడా చూస్తా ఉన్నారు, అన్ని రైడ్లు చేస్తా ఉన్నారు.
నా ప్రతి లాడ్జీలో ఉన్నారు, ప్రతి ఇంట్లోనూ ఉన్నారు.
మేము వెళ్తాం, మేము చెకింగ్ వెళ్తాం, వెళ్తాం, మేము చెకింగ్ వెళ్తాం.
వాళ్ళని రైడ్ చేసి పట్టుకునేంత వరకు మేము
ప్లీజ్, మేము వెళ్తాం.
లేదంటే ఖచ్చితంగా మేము కూడా చేస్తాం.
ప్లీజ్, మేము హామీ ఇస్తాం. Please please.
ప్రభుత్వ ఉద్యోగులను మభ్యపెట్టడానికి పోలీస్ లైన్లో డబ్బులు పంపిణీ చేస్తూ ఉంటే ప్రైవేట్ వ్యక్తులను పెట్టి నేనే వెళ్ళి స్వయంగా వాళ్ళని పట్టుకొని పోలీస్ బృందానికి అప్పచెప్పాను. అప్పచెప్పిన 20 నిమిషాలకు వాళ్ళు కళ్ళు తిరుగుతూ ఉంది, తిరుగుతూ ఉందంటే వెంటనే వాళ్ళు పంపించేయడం జరిగింది. అదేవిధంగా దాదాపు 500 మంది బెంగళూరు నుంచి, అనంతపురం నుంచి ఇక్కడ ఇళ్ళు తీసుకొని లాడ్జీల్లో విచ్చలవిడిగా డబ్బులు డంప్ చేసుకొని, లిక్కర్ డంప్ చేసుకొని ఎక్కడికక్కడ విధ్వంసం సృష్టిస్తూ ఉంటే కూడా నిమ్మకు నీరెత్తినెత్తుకుంటారు. ఏది కానీ స్పందన లేదు.
కాబట్టి దీని మీద మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈరోజు నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం పోలీస్ స్టేషన్ ముందర. మేము రెడ్ హ్యాండెడ్గా నేనే పట్టించిచ్చాను, అప్పుడు కూడా బాధ్యతగా లేకుండా వ్యవహరిస్తూ ఉండారంటే అసలు ఎలక్షన్స్ ఏ విధంగా చేయాలని మాకు అర్థం కావడం లేదు. దాదాపు 500 మంది బెంగళూరు నుంచి, అనంతపూర్ నుంచి చిత్తూరులో దిగి డబ్బులు మొత్తం డంప్ చేసుకునేసి డబ్బులతో ప్రలోభాలు చేసి నాయకులు కానీ వాళ్ళని కానీ కొనే విధంగా ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి దీనికని నేను ఇప్పుడు పట్టించిన వ్యక్తులనే వెంటనే వదిలేశారు. కాబట్టి స్టేషన్ ముందర కూర్చొని నేను ధర్నా చేస్తున్నాను. తెలుగుదేశం నాయకులు, ఎమ్మెల్యే అభ్యర్థి, అతనికి కావాల్సిన వాళ్ళు, అతనికి కావాల్సిన ఇప్పుడు అతన్ని తీసుకెళ్ళడానికి వచ్చిన అతను కూడా మాజీ మున్సిపల్ చైర్మన్. 1 లక్ష చిల్లర నేను పట్టించాను, మిగతా ఇంకో కారులో ఉండింది, కార్ స్టార్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. స్పాట్లో ఇద్దరుంటే ఇద్దరిని పట్టించాను, మిగతా ఇద్దరు పరిగెత్తుకెళ్ళిపోయారు. రిమైనింగ్ ఆ కారులో డబ్బులు ఉండింది, కార్ స్టార్ట్ చేసుకెళ్ళి వెళ్ళిపోయారు.